వశీకరణ మంత్రం నిజంగా ఉంటుందా సార్? అది వర్క్ అవుద్ది అంటారా?
వశీకరణ మంత్రం ఉంటుందండి.
ఉమ్.
ఇవి అంటే నిజంగా ఉంటుందని నేను సర్టిఫై చేయట్లేదు, నేను చదివిందే చెప్తున్నాను.
ఉమ్.
అది కొంతలో నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు, వాళ్ళు రాసిన కరెక్ట్ కాకపోవచ్చు. సో వశీకరణ మంత్రం ఉంటుంది, కానీ ఇవన్నీ ప్రాక్టీస్ చేయడము, తర్వాత దాన్ని దానికి కావాల్సిన మూలికలు ఉంటాయి.
ఉమ్.
ఆ మూలికలు ప్రాక్టీస్ చేయడం కూడా చాలా నిష్ఠ చేయాలన్నమాట.
ఉమ్.
స్టార్టింగ్ ఎక్కడిలోకి ఇన్వైట్ చేసినప్పుడు ఒక గురువు, ఒక తాంత్రిక గురువు ఉన్నాడు, వాడు శిష్యుని తీసుకోవాలి.
ఉమ్.
అక్కడిలోకి తీసుకున్నప్పుడు ఒక పరీక్ష పెడతాడు. వాడి నెత్తి మీద ఒక దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టుకుని చేతుల్లో ఒక దీపం పెట్టుకోవాలి.
ఉమ్.
పొద్దున్నే లేచి సూర్యుడు ఎటు తిరిగితే అటు తిరగలవాడు.
ఉమ్.
తిరుగుతూ గురువు ఒక మంత్రం ఉపదేశిస్తాడు. గురువు సంబంధించిన ఒక దేవి ఉంటుంది.
ఉమ్.
ప్రతి తాంత్రికుడికి ఒక దేవి, ఐదర్ భైరవ అంటే ఒక ఫీమేల్ గాడ్ కానీ, లేదంటే ఫీమేల్ గాడెస్ కానీ మేల్ గాడ్ కానీ ఉంటారన్నమాట.
ఉమ్.
వాళ్ళు దానికి సంబంధించిన మంత్రం శిష్యుడు కూడా అదే పరంపరలోకి వస్తాడు.
ఉమ్.
సో ఆ మంత్రం చెప్తాడు. అది ఆ మంత్రాన్ని జపిస్తూ వాడు సూర్యుడు ఎట్టు అనేది అటు తిరుగుతూ ఉండాలి.
ఉమ్.
అది జస్ట్ ఇనిషియేషన్. మీరు ఇమాజిన్ చేయండి, కాళ్ళు చెప్పులేం లేకుండా ఓ డే అంతా సూర్యుడు తిరుగుతుంది అయిపోయి సూర్యుని చూస్తే మనం ఒక ఐదు నిమిషాలు చూస్తేనే మనం ఇదవుతాం.
కాలుతూ ఉంటాయి. ఉమ్. ఉమ్. ఉమ్.
అది చెయ్యాలి, కొందరు కళ్ళు పోతుంటాయి.
ఉమ్.
సో ఇలాంటి ప్రాక్టీస్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఎందుకు ఇప్పుడు కొన్ని చేతబడులు ఇవే అంటారు, అవి వర్కౌట్ కావంటే దానికి సంబంధించిన మూలికలు ఉంటాయి.
ఉమ్.
ఆ మూలికలు ఇప్పుడు కొన్ని దొరకవు మనకి, ఆ పేర్లు తెలియవు, ఆ చెట్లు తెలియవు, ఆ చెట్టు తెమ్మంటే ఎవరు తేలేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అందుకని చేతబడులు అరౌండ్ నాకు తెలిసి ఎయిటీ వన్ ఎన్నో మూలికలు వాడతారు.
ఉమ్.
ఆ మూలికలు ఒక పదిహేను పది వరకు తేగలమేమో ఇప్పుడున్న నాలెడ్జ్ ప్రకారం.
ఉమ్.
సో అవన్నీ తెస్తే అవుద్దేమో.